నా సోదరుడిపై రాళ్ల దాడి చేయిస్తారా? త్వరలోనే మీ అంతు చూస్తానంటున్నారు మోహన్ బాబు. ఇటీవల పవన్ కళ్యాణ్ పై రాళ్ల దాడికి ప్రయత్నం చేసిన సంగతి తెలిసిందే. అందులో ఆయనకి మరి ఎలాగో గాయాలు కాలేదు. దీంతో ఆయన కాస్త సేఫ్గా బయటకు వచ్చారు. అయితే ఈ విషయం తెలుసుకుని ఎంతో మంది మరి ఆ రాళ్ల దాడికి సంబంధించిన ఘటనపై విమర్శలు చేస్తూ ఉన్నారు. వైసీపీకి చెందినటువంటి వాళ్లే కావాలని ఆయన్ని టార్గెట్ చేస్తున్నారనే సంగతి బాగా క్లియర్గా అర్థమవుతోంది. అందుకే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో భారీగా వినిపిస్తున్న సమయంలో మోహన్ బాబు కూడా మండిపడినట్టుగా సమాచారం. మోహన్ బాబు కూడా ఈ విషయంపై రియాక్ట్ అయ్యారు. అసలు ఇంత దారుణంగా ఎలా ఆలోచిస్తారో నాకైతే అర్థం కాదని. పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఎవరిని వ్యక్తిగతంగా అయితే టార్గెట్ చేయరు. ఆయన రాజకీయంగా చేస్తున్నారంటే దానికి కారణం ఉంది. ఆయన రాజకీయం ఎవరికి ఎలాంటి హాని చేయలేదు. అలాంటప్పుడు ఆయనకి ఇలా హాని తలపెట్టాలని మాత్రం ఎందుకు అనుకుంటారు అంటూ మండిపడ్డారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతున్న తరుణంలో కాస్తైనా ఆలోచించండి అని, అనవసరంగా ఆయన్ని ఇలా ఇబ్బంది పెట్టడం మాత్రం భావ్యం కాదు అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ని ఇంత దారుణంగా అవమానించడం అనేది కరెక్ట్ కాదంటూ మండిపడ్డారు. సో పవన్ కళ్యాణ్ ఇంత దారుణంగా అవమానించి ఇలా ఇమిటేట్ చేయడం అనేది కరెక్ట్ కాదని, సో ఏది ఏమైనా ఇలా కనుక మీరు చేస్తే పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగతంగా మీరు దాడి చేసి ఆయన అవమానకరంగా మాట్లాడినందుకు ఎవరైతే దీనికి బాధ్యులో తప్పనిసరిగా నేను వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. పవన్ కళ్యాణ్ మీద రాళ్ల దాడి చేయాల్సినంత అవసరం ఏముంది? అసలు మీరు మనుషులేనా? ఇంత దారుణమైన నిర్ణయాలు తీసుకుంటారా అంటూ మండిపడ్డారు. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగతంగా ఇంత దారుణమైనటువంటి ప్రవర్తన చేయడం ముమ్మాటికి నేరమేనంటూ మండిపడ్డారు మన ఫైర్ బ్రాండ్ మంచు మోహన్ బాబు.